చాలా ఇల్లు ఉంటాయి, అవునా కాదా? బెత్లెహేము సరే చిన్న గ్రామం వేసుకున్న ఒక 500 గడపన్నా ఉండదా? ఒక 500 ఇల్లు అన్నా ఉండవా కనీసంలో కనీసం? కానీ 500 ఇల్లున్న బెత్లెహేములో ఎవరి ఇంటి మీదకి నక్షత్రం వచ్చి దిగలేదు, నక్షత్రం రాలేదు, ఎవరింటిలోనికి జ్ఞానులు వెళ్ళలేదు, ఎవరింటిలోనికి కానుకలు రాలేదు. ఎవరింటిలోనికి వచ్చిన ఈ మూడు? ఎవరైతే యేసయ్యని వాళ్ళ ఇంట్లోకి చేర్చుకున్నారో, స్థలం ఇచ్చారో ఆ ఇంట్లోకి వచ్చిన ఈ మూడు. స్తోత్రం చెప్పండి. ఎంత అదృష్టవంతులు వాళ్ళు. ఎంత వెలుగు, నక్షత్రం వచ్చిందంటే మామూలు విషయమా? జ్ఞానం వచ్చిందంటే మామూలు విషయమా? జ్ఞానులు వచ్చారంటే మామూలు విషయమా? ఏమండి, మరి కానుకలు వచ్చినాయి, ఆశీర్వాదాలు వచ్చి, బంగారం వచ్చింది, ఇంకేం తెచ్చారు? సువాసన వచ్చింది ఆ ఇంటికి. మూడోది బోలము, ఆరోగ్యానికి సాదృశ్యం బోలం అంటే. బోలం వచ్చింది, బంగారం వచ్చింది, సువాసన వచ్చింది. బంగారం అంటే ఆశీర్వాదం. ఏం చేస్తాం, గబక్కన ఏదన్నా అవసరం వస్తే బంగారం తీసుకెళ్ళి పెట్టుకుంటాం. ఎందుకని? డబ్బులు వస్తాయి. బంగారం విలువైనది, బంగారం విలువైన వస్తువులు వచ్చినాయి వాళ్ళ ఇంట్లోకి. సాంబ్రాణి సువాసన వచ్చింది ఆ ఇంట్లోకి, కంపు పోయింది ఆ ఇంట్లో, ఆనందం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది ఆ ఇంట్లోకి, బోలం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది ఆ ఇంట్లోకి. ఆ ఇంట్లో ఎంతమందికి పాపం రోగాలు ఉండయో, రోగాలు లేని ఇల్లు ఏముందో చెప్పండి. ఏదో ఒక రోగం ఎవరికో ఒకరికి ఉంటుంది ఆ ఇంట్లో. ఆ ఇంట్లో ఒక బోలం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది ఆ ఇంట్లోకి, ఆశీర్వాదం వచ్చింది, సువాసన వచ్చింది, ఆరోగ్యం వచ్చింది ఆ ఇంట్లోకి. స్తోత్రం చెప్పండి. ఏ ఇల్లది? యేసుని చేర్చుకున్న ఇల్లు. చెప్పండి, ఏ ఇల్లది? యేసుని చేర్చుకున్న ఇల్లు, యేసయ్యకి స్థలం ఇచ్చిన ఇల్లు. హల్లెలూయా. మరి మనం కూడా ఏమి ఇవ్వాలి ఇప్పుడు? యేసయ్య పుట్టేసాడు, యేసయ్య పుట్టాడు. మనం కూడా మన ఇంట్లో యేసయ్యకి ఏమివ్వాలా? స్థలం ఇవ్వాలి. మన ఇంట్లో యేసయ్యకి స్థలం ఇస్తే, మన ఇంట్లో యేసయ్యని చేర్చుకుంటే, ఏ ఇంట్లో యేసయ్య ఉంటాడో ఈ మూడు ఆ ఇంట్లో ఉంటాయి. స్తోత్రం చెప్పండి. ఎవరు యేసయ్యని చేర్చుకుంటారో ఆ ఇంట్లోకి ఏముంటుంది? వెలుగుంటుంది, నక్షత్రపు వెలుగు, జ్ఞానం ఉంటుంది, ఆశీర్వాదాలు ఉంటాయి, ఆరోగ్యం ఉంటుంది, సువాసన ఉంటుంది. యేసయ్యని చేర్చుకోవాలి మనం. అది యేసయ్యకి స్థలం ఇవ్వాలి. మన ఇంట్లో యేసయ్యకి స్థలం ఉందా? ఇంకా వేరే వేరే వాటికి స్థలం ఉందా? ఏటికి స్థలం ఉంది? ఎట్లా వస్తాడు యేసయ్య? ఏ విధంగా ఉంటే వస్తాడు మన ఇంట్లోకి?
ఉన్నాడా మన ఇంట్లో? యేసయ్య ఏ ఇంట్లోకి వస్తాడు? ఎవరింట్లోకి వస్తాడు? పాపం అనేది లేని దగ్గర పరిశుద్ధత ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లోకి యేసయ్య వస్తాడు. చాలాసార్లు చెప్పా మీకు, అందరి ఇళ్ళలోకి రాడు బాలయేసు. ఏ ఇంట్లోకి వస్తాడంటే పాపము లేకుండా పరిశుద్ధంగా ఉన్న ఇంట్లోకి యేసయ్య వస్తాడు. అది కూడా మనము ఆహ్వానిస్తే యేసయ్య వస్తాడు. అయ్యా యేసయ్య మా ఇంటికి రాయ్యా. ఏ ఇంట్లో అయితే ప్రార్థన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ఆరాధన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే స్తుతి ఉంటుందో, ఏ ఇంట్లో అయితే వాక్య ధ్యానం ఉంటుందో ఆ ఇంట్లోకి యేసయ్య వస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన ఇంట్లోకి యేసయ్య వస్తే, మన ఇంట్లో యేసయ్య ఉంటే ఇవన్నీ మన ఇంట్లోకి వస్తాయండి, మన ఇంటి దగ్గరకు వస్తాయి, వస్తాయి, ఆటంతట అవే వస్తాయి. స్తోత్రం చెప్పండి.
శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా.